లయన్స్ ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ 316D రీజియన్-VI, జోన్ -II zone chairperson తోట పద్మనాభరావు ఆధ్వర్యంలో జోన్ -2 అడ్వైజర్ కమిటీ మీటింగ్ అండ్ జోనల్ అవార్డ్స్ విజయవాడ hotel Swarna palace నందు ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డిస్ట్రిక్ట్ గవర్నర్ లయన్ గద్దె శేషగిరి మాట్లాడుతూ, జోన్ చైర్పర్సన్ తోట పద్మనాభరావు ఒక అసాధారణమైన వ్యక్తి అని, ఏ పనైనా పట్టుదలతో తనదైన శైలిలో విజయవంతంగా చేసుకుని ముందుకు వెళ్తున్నారని ఆయన కొనియాడారు. ఇదే క్రమంలో గవర్నర్ ప్రతినిధిగా స్టీలకు అవార్డులను అందజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు లయన్స్ ప్రముఖులు, డిస్ట్రిక్ట్ క్యాబినెట్ లీడర్స్, జోన్ -2లో ఉన్న క్లబ్ల ప్రెసిడెంట్స్, సెక్రటరీస్, ట్రెజరర్స్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు, cabinet lion leaders, clubs members అందరూ జోన్ చైర్పర్సన్ లయన్ తోట పద్మనాభరావుని, first lion lady of the zone lion తోట తిరుపతి లక్ష్మీ దంపతులను ఘనంగా సత్కరించారు.
అలాగే ఇది ఒక కాన్సెప్ట్ అన్నమాట. కాన్సెప్ట్ అంటే జోన్ అడ్వైజరీ ఎలా జరగాలో అలాగే జరగాలనుకున్నాం. అలాగే జోన్లో అవార్డ్స్ ఏ విధంగా ఇవ్వాలి, సాంప్రదాయం పరంగా ఆ విధంగా ఇద్దామనేటువంటి పరిస్థితుల్లో నాకు చాలా సమయం జోన్ అడ్వైజర్ మీటింగ్ జరిగినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, సహకరించిన ప్రతి ఒక్కరికి. అలాగే అదేవిధంగా మన ఆర్ఎస్ గారు అంటే రీజన్ సెక్రటరీ నా వెన్న.
సార్ దీపిక బాగా అద్భుతమైన ఛాయాచిత్రాన్ని ఆర్సీ గారు ప్రేమతో జెడ్సీ గారికి. Thank you sir RC గారు. జూబ్లీ కృష్ణా ప్రవాహంలా కదిలింది. Awareness of childhood cancer, Lions Club of Vijayawada awareness of childhood cancer.
Elite మెంబర్స్కి, విజయవాడ వెస్ట్ సభ్యులందరికీ, ప్రెసిడెంట్ సెక్రటరీస్ అందరికీ నమస్కారం. ప్రకాష్ గారు అలాగే మన గోపీనాథ్ గారు అన్నట్టు లయనిజంలో చాలా మార్పులు జరుగుతున్నాయండి. ఈ జోనల్ అవార్డ్స్ కానీ కొంచెం కొత్తగానే ఉన్నాయి.
ఫోర్త్ మీటింగ్లో కాదు కానీ థర్డ్, అంటే ఒక జోన్ చైర్పర్సన్గా కండక్ట్ చేయాల్సినవి మూడు అడ్వైజరీ మీటింగ్స్ కండక్ట్ చేయాలి. It's mandatory. నాలుగోది ఆప్షన్, ఆయనకి ఇష్టమైన లాస్ట్ ఇది లాస్ట్ ఫైవ్ మెంబర్స్ స్పాన్సర్స్.
అందరికీ కూడా మంచి క్వశ్చనీర్ ఇచ్చారు. నేను చూస్తే ఆశ్చర్యపోయా. క్వశ్చనీర్ గవర్నర్ గారు మీరే ఇచ్చారా? అదే టీం. మరి దాని అందరికీ కూడా ఆ రకంగా లయన్స్ ఇమేజ్.